నమస్తే ఫ్రెండ్స్, KS Eatsకు స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం rava idli చేయటం చూద్దామండి. సాఫ్ట్గా, స్పాంజీగా చాలా రుచిగా ఉంటాయండి. రవ్వతో రెగ్యులర్గా ఉప్మా చేస్తాం, కేసరి చేస్తాం, అదేవిధంగా మినపప్పుతో కలిపి రొట్టె కూడా చేస్తుంటాం. ఇప్పుడు మనం సింపుల్ ప్రాసెస్లో ఇడ్లీ చేయటం చూద్దామండి. చేయటం చాలా తేలిక, టేస్ట్ అయితే అద్భుతం. మరి ప్రాసెస్ చూసేద్దామా? ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేడి చేసి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, గుప్పెడు జీడిపప్పు, 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు తరుగు వేసి 2 సెకండ్లు వేయించాలి. కప్పు రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. మంచి వాసన వచ్చాక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలండి. రవ్వ పూర్తిగా ఆరాక అరకప్పు మంచినీళ్ళు, ముప్పాతి కప్పు కమ్మని గడ్డ పెరుగు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. కలిపి 15 నిమిషాలు పక్కనుంచాలి. 15 నిమిషాల తరువాత ఒకసారి కలిపి హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ కోసం అవసరమైన నీళ్లు కలుపుకొని ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించితే రుచికరమైన rava idli రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ మీకు రెగ్యులర్గా రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.